మాజీ మంత్రిని అఖిలప్రియ నా గురించి చాలా నిందారోపణలు చేయటం అయింది. ఈ గత 3-4 సంవత్సరాల నుంచి ఆమె నా గురించి ప్రతి విషయము అబద్ధమే చెప్తూ వస్తుంది. మొదట నేను ఐక్య సంఘం ఈ పొదుపు లీడర్ల డబ్బులు నా దగ్గర ఏదో దాచినట్టు, నా దగ్గర వాళ్ళంతా తెచ్చి పెట్టుకున్నట్టు, అందుకని వాళ్ళకి అసలు వాళ్ళకి అవి డబ్బు చేరనట్టు ఆమె చెప్పింది. అది వాస్తవం కాదు. నాకు ఐక్య సంఘం గురించి తెలీదు, పొదుపు సంఘాల గురించి తెలీదు, దేని గురించి వాటిలో నేను ఇన్వాల్వే కాను, నాకు సంబంధం లేని విషయము. ఆమె ఏంటంటే నోటికి ఏదొస్తే అది మాట్లాడటం, ఏదో ఒకటి అక్కడ చెప్పేసేసి మూ అంటే ఎమ్మెల్యే అమ్మగారు, ఊ అంటే ఎమ్మెల్యే అమ్మగారు అని చెప్పేసి నన్ను లాగటం అది సబబు కాదు, నాకు అవసరం లేదు. వాళ్ళ ఐక్య సంఘం వాళ్ళు ఎన్నో కష్టపడి సాంబ్రాణి కడ్డీలు ఫ్యాక్టరీలు పెట్టుకొని ఇస్తళ్ళు గుట్టి ఇంకా నానా విధమైనటువంటి కష్టాలు పడి వాళ్ళు రూపాయి రూపాయి పోగు చేసుకొని వాళ్ళు కట్టుకుంటుంటే ఆ సొమ్ము నేను తింటే నేను బాగుపడను. నేను అమ్మవారి ముందు చెప్తున్నా, నేను ఎప్పుడూ కూడా అటువంటి సొమ్ముకు ఆశించలేదు, ఆశించను, జీవితంలో అవసరమూ లేదు. ఇటువంటి నింద చేయటం సబబు కాదు. ఆమెలాగా నేను ఒకళ్ళ సొమ్ము లాక్కొని తిని పంచాయతీలు చేస్తామని డబ్బులు తీసుకోవటం అనేది నాకు అవసరం లేదు, అలవాటు లేదు. రైతుల దగ్గర నేను చుట్టుపక్కల ఎరుగుదిన చుట్టుపక్కల చిలకలూరు, పేరూరు, మాచుపల్లె అటువైపు అంతా రైతుల దగ్గర నీళ్ల కోసం డబ్బులు వసూలు చేశాననే అభియోగం ఒకటి చేస్తున్నావు నువ్వు. నాకు చుట్టుపక్కల తూములు ఎటు వెళ్తాయో తెలీదు, నీళ్లు ఎటుపోతాయో కూడా తెలీదు, ఎవరు ఏ పంటలు పండించుకుంటున్నారో తెలీదు, నాకు అసలు ఆ సబ్జెక్టే తెలీదు. కానీ నేను కూడా రైతు పని చేశాను. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు మేడ్చర్లలో నాకు 22-23 ఎకరాల పొలం ఉన్నప్పుడు అక్కడ చక్కగా నేను ఆవాల దగ్గర నుంచి పండించుకున్నాను. వడ్లు, ప్యాడీ దగ్గర నుంచి అన్ని ప్రతిదీ పండించుకొని నేను కూడా అక్కడ డైరీ పెట్టి అన్ని చూసిన దాన్నే, గత 25 ఏళ్ల నుంచి నేను చేస్తున్న దాన్నే. నాకు రైతుల కష్టం తెలుసు, వాళ్ళ చెమట, ప్రతి చెమట బిందువులో ఉన్నటువంటి బాధ, వాళ్ళ కష్టము అన్నీ నాకు తెలుసు. ఎందుకంటే నేను అవన్నీ చేయించాను, చూశాను కాబట్టి. అటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని నేను ఇది చేసుకొని ఏం చేసుకుంటాను, అది చాలా తప్పు. అది గనక నేను కనుక అట్లాంటివి చేస్తుంటే ఈ అమ్మవారే నన్ను శిక్షిస్తుంది, లేదంటే అన్నదాన్ని నిన్ను శిక్షిస్తుంది. తప్పు మాటలు మాట్లాడొద్దు. ఇంకొక విషయం చెప్తున్నాను, నేను భార్యాభర్తల పంచాయతీలు చేసి కమిషన్లు తీసుకున్నామన్నారు. ఆళ్లగడ్డ తాలూకా మొత్తం మీద కొంతమంది నా దగ్గరికి గొడవలు పడి రావచ్చు. వస్తే అప్పుడు మా వాళ్ళు మగవాళ్ళు అందుబాటులో లేనప్పుడు నేను తప్పదు నాకు వాళ్ళని సాటిస్ఫై చేసి నేను పంపించాలా, కూర్చోబెట్టి నేను మాట్లాడి నేనే సెటిల్ చేసి పంపించిన రోజులు ఉన్నాయి. అందరికీ ఇద్దరికీ కూడా ఆమోదయోగ్యంగా చేసి చెప్పి పంపించానే తప్పితే ఎవరి దగ్గర నుంచి నేను ఒక్క రూపాయి ఆశించలా. అట్లా ఒకవేళ నేను తీసుకున్నాను అని చెప్పి వాళ్ళని నా దగ్గరికి తీసుకురండి, ఇదే మారెమ్మ తల్లి దగ్గర తీసుకుని నేను ప్రమాణం చేస్తా, వాళ్ళని ప్రమాణం చేయమనండి. దేవుడు అందరికీ రక్షకుడు, అమ్మవారు అందరికీ రక్షకురాలు, ఆమె ముందు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నన్నంటే మాత్రం వాళ్ళది వాళ్ళకే తగులుతుంది, వాళ్ళ పాపం వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు. పిల్లల గల్లోళ్ళు అలా మాట్లాడొద్దు. మీకు పిల్లలు ఉండాలా, ఇంకా భవిష్యత్తు చాలా ఉంది, చిన్న వయసు, తల్లిదండ్రులు లేరు, మీరు మీ భవిష్యత్తుని గుర్తుపెట్టుకొని ఇటువంటి మాటలు మాట్లాడటం తగ్గించుకోండి. ఇందిరమ్మ వసూళ్ళు ఎవరి దగ్గర నేను వసూలు చేశా? ఎవరు నాకు డబ్బులు ఇచ్చారో తీసుకురా, దానికి పదింతలు నేను ఇస్తా. నాకు అటువంటి స్వభావం కాదు, నేను అటువంటి పనులు చెయ్యను. నేను అమ్మవారి ముందు ప్రమాణం చేసి కూడా చెప్తున్నాను, అమ్మవారి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను ఎవరి దగ్గర తీసుకోవాలా. కానీ నన్ను అన్నోళ్ళు మాత్రం అది తగిలి తీరుతుంది. నిన్ను ప్రేరేపించి వెనకుండి ఇట్లాను అట్లాను చెప్పిన వాళ్ళకి కూడా తగిలి తీరుతుంది. ఇది నా ఆవేశంతో గాయపడిన హృదయంతో నేను మాట్లాడుతున్నా. నువ్వు ఆడపిల్లవని నేను ఆగిపోయాను చాలా విషయాలలో. ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు నన్ను గురించి ఎన్ని మాటలు మాట్లాడినా నేను ఆడపిల్ల పోనీలే పోనీలే అని ఆగిపోయా. కానీ నీకు ఇది పద్ధతి కాదు. నువ్వు కొంచెం పద్ధతుల్లో ఉండి పొద్దుగూకుల ఎదుటి వాళ్ళ మీద ఇది చేయటం మానుకొని నీ పని నువ్వు చేసుకో. ఒక్కటి నా పిల్లలకి నేను ఒక్కటే నేర్పించా, మీరు ఎవరు వచ్చినా వాళ్ళకి మీకు చేతనైనంత సహాయం చేయండి, సహాయం చేయలేకపోతే చేయలేను అని చెప్పండి, అంతవరకే. కానీ ఎవరిది లాక్కోవద్దు, ఎవరిది దోచుకోవద్దు, ఎవరిని కూడా హింస పెట్టొద్దు, ఎవరిని మానసికంగా బాధ పెట్టొద్దు. చేతనైనంత మంచి చేయండి, న్యాయం చేయండి, విలువలతో కూడిన బ్రతుకులు బతకండి అని నేను నేర్పించుకున్నాను. అట్లనే నా పిల్లలు అట్లనే ఉన్నారు. నువ్వు కూడా విలువలతో నువ్వు విమర్శించు, విలువలతో బతుకు, విలువలతో ఉండు, నైతిక విలువలు కనీసం పాటించి ఎవరినేమో నేను అమ్మ స్థానంలో ఉన్నా ఆ తల్లి స్థానానికి ఇచ్చేటువంటి విలువ ఇవ్వు. అంతేగాని నీవు భవిష్యత్తు తరాలకు కూడా ఈ చెడు నేర్పించి ఇటువంటి మాటలు నేర్పించి ఇట్లాంటివన్నీ డెవలప్ అయ్యేటట్టు చూస్తే భవిష్యత్తులు, పిల్లల భవిష్యత్తులు వాళ్ళందరి ఇన్ ఫ్యూచర్ అంతా పాడైపోతుంది. వద్దు, అటువంటి పని చేయకుండా ఉన్న మాట మాట్లాడుకో. రాజకీయం రాజకీయంగానే చెయ్యి, అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళని బయటేసి నీ ఇంటి ఆడవాళ్ళని చూసుకొని పెద్ద మనుషులను మాట్లాడి ఏం చేస్తున్నారో చూసుకో అని పెద్ద మనుషులను మాట్లాడి ఇవన్నీ నీకు అనవసరం. నువ్వు సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆ స్టేజ్లో మేము లేము. ఒక్కటే గుర్తుపెట్టుకో, నైతిక విలువలతో బతకటం నేర్చుకో, మంచిగా బతకటం నేర్చుకో, దాచుకోవటం దోచుకోవటం అట్లాంటివి మానుకో, దోచుకున్నవి తీసుకెళ్ళి ఇది చేసుకోవటం మానుకో, మంచిగా బతకటం నేర్చుకో. అదే నేర్పు నీ పిల్లలకు కూడా, భావితరాలు భవిష్యత్తు బాగుంటుంది. కానీ ఈ రకమైనటువంటి క్రూయల్ మెంటాలిటీతో, దిగజారుడు స్వభావంతో, ఇటువంటి అనర్థదాయకమైనటువంటి మాటలతో, అనవసరమైనటువంటి మాటల్ని ఈ నువ్వు ప్రాపగాండా చేసినందువల్ల జనాలకి తెలియకపోదు. జనాలకి నేనేంటో తెలుసు, నాకు ఎవరు ఇచ్చారో తెలుసు, నేను ఎవరికి ఇచ్చానో తెలుసు. చేతనైతే 10 మందికి ఇచ్చానే తప్పితే, పెట్టానే తప్పితే నేను ఎవరు ఇస్తేనే లాగలేదు. నువ్వు ఇటువంటి మాటలు మానుకో. మా గ్రామ దేవత, మేము నిత్యం కొలిచే తల్లి మారమ్మ తల్లి, మేము నమ్ముకున్న తల్లి మారమ్మ తల్లి. ఆమె సాక్షిగా చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు గ్రామంలో అందరూ బాగుండాలనుకుంటాం. అందుట్లో నేను ఉండాలా, నా పిల్లలు ఉండాలా, నువ్వు కూడా ఉండాలనుకుంటా. నాకు చెడ్డ ఆలోచన రాదు, రాబోదు, రాదు ఎప్పటికీ కూడా. అందరూ ప్రశాంతంగా చక్కగా ఉండాలి అనుకునే దాంట్లో నేను మొదటి వ్యక్తిని. నన్ను గురించి అనవసరమైన ప్రేరేపణలు వద్దు, నిందారోపణలు చెయ్యొద్దు దయచేసి. అందరూ క్షేమంగా ఉండాలా, ఈ గ్రామం క్షేమంగా ఉండాలా, ఆళ్లగడ్డ క్షేమంగా ఉండాలా. పూర్వం బాంబుల సంస్కృతి పోయి ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ప్రశాంతంగా బతుకుతున్నారు. ఇంతకన్నా ఇంకా ప్రశాంతంగా, ఇంతకన్నా ఇంకా డెవలప్ అయ్యి ఇంకా అభివృద్ధి చెంది ఎంతో బాగుండాలని కోరుకుంటున్నా. అమ్మవారిని సెలవు తీసుకుంటున్నాను.